ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంతో గొప్పది. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంత గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా? ఉదయకాలమే లేచిన వెంటనే ఈ ఆరాధనలో పాలు పంపులు తీసుకుంటున్న ప్రతి కుటుంబానికి కూడా ప్రభు పేరట మరి ఒకసారి దైవ దీవెనలు అందజేస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని మనం కలిసి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని రెండవ భాగాన్ని మనం చదువుకుందాం. రెండవ భాగము, మనుష్యులలో బీదలు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరు. మరలా వాక్యాన్ని చదువుకుందాం. మనుష్యులలో బీదలు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరు. ప్రియులారా, ఈ యొక్క ప్రాతకాలం మనం చదివిన దైవ వాక్య ధ్యానములో మరి యొక్క అంశము దేవుని యందు ఆనందించుట. చెబుతారా? దేవుని యందు ఆనందించుట. ప్రియులారా, మానవ జీవితంలో కొన్ని విషయాల్లో మానవులు ఆనందిస్తాం. చిన్నపిల్లల యొక్క మనస్తత్వాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. మా డాడీ మమ్మీతో నేను ఏరోప్లేన్ ఎక్కాను. మా మమ్మీ డాడీతో ఊటీ వెళ్ళాం, కొడైకెనాల్ వెళ్ళాం. ఇటువంటి విషయాల్లో చెప్పుకుని ఆనందిస్తూ ఉంటాం. కానీ ఆధ్యాత్మిక జీవితంలో దైవవాక్యము అంటూ ఉన్నది, లోకములో నీకు అనేకమైనటువంటి విషయాల్లో ఆనందం కలుగుతుంది, తాత్కాలికమే.
కానీ నీ ఆనందం దేవుని యందు కలిగి ఉంటే అది పరిపూర్ణమవుతుంది. కాబట్టి లోకము యందు ఆనందించటం కాదు, కానీ దేవుని యందు ఆనందించటం మనం నేర్పించాలి, మనం నేర్చుకోవాలి. కుటుంబముగా కలిసి ఆ దేవునిలో ఆనందించే వారముగా ఉండాలి. అందుకని యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించేదము. అంటే దేవునిని సేవించుటలో కుటుంబానికి ఏం కలుగుతుంది అంటే రక్షణ. రక్షణే కాదు, సంతోషం, సంతోషమే కాదు, ఆనందం, ఆనందమే కాదు, ఆ దేవునిలో సర్వ సంపదలు మనకు కలుగుతాయి ప్రియులారా. కాబట్టి దేవుని యందు ఆనందించుట అనేది శాశ్వతమైనది, స్థిరమైనటువంటిది. కనుక దేవుని యొక్క వాక్యంలో ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. చెప్పండి, thank you. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించాలి. ఎవరినందు ఆనందించాలి? మనుష్యుల యందు కాదు, అది తాత్కాలికమే. మనుషుల యొక్క ప్రేమ, మనుషుల యొక్క స్నేహము, మనుష్యుల యొక్క బంధుత్వము, మనుష్యుల యొక్క కమ్మని మాటలు, ఇవన్నీ కూడా టెంపరరీ రిలీఫ్ ఇస్తాయి అంతే. కానీ ప్రభువు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రభువుని కలిగి ఉంటే దేవుడు నీకు పరిపూర్ణమైన ఆనందాన్ని ఇస్తాడు. అందుకని దైవవాక్యం అంటుంది, ఎల్లప్పుడూ, ఎప్పుడో కాదు, అప్పుడప్పుడు కాదు, మరి ఎప్పుడు? ఎల్లప్పుడూ, ఆల్వేస్ ప్రభువునందు ఆనందించుడి. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదో వచనంలో అంటుంది, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందుదురు. దేవుని యందు ఆనందించుట వలన మనకు కలిగే లాభం ఏంటి అని ఆలోచన చేస్తే, అవునండి మీరు చెప్పినట్లు బలము పొందుకుంటాం, బలము పొందుకుంటాం, నూతన బలాన్ని పొందుకుంటాం. మన యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తున్నాను అంటున్నాడు. కాబట్టి మన జీవితాల్లో దేవుని యందు ఆనందించటం మనం నేర్చుకోవాలి. తద్వారా ఆత్మీయ బలాన్ని మనం పొందుకోవాలి. ఇక్కడ మొదటి సంకీర్తన రెండవ వచనం మనకు తెలుసు.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించాలి. యెహోవా ధర్మశాస్త్రమునందు ఏం చేయాలట? ఆనందించాలి. మనం చాలా చాలా బుక్స్ చదువుతూ ఉంటాం. వాటి వలన మనకి కలిగేది ఒకవేళ తాత్కాలికమేమో, కానీ నువ్వు ధర్మశాస్త్రాన్ని నువ్వు చదవగలిగితే నీకు ఆనందం కలుగుతుంది అంటాడు ఇక్కడ. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించేవాడు, దివారాత్రులను ధ్యానించేవాడు, చివరకు అంటాడు ధన్యుడు. దివారాత్రాలు కూడా నువ్వు ధ్యానించాలి అంటాడు. ముప్పై మూడవ సంకీర్తన మొదటి వచనములో, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, ఆనందగానము చేయుడి. ఆనందంగా గానము, పాటలు పాడాలి, గానము చేయాలి, కీర్తనలు పాడాలి, దేవుణ్ణి స్తుతించాలి. దేనితో? ఆనందముతో. ఎందుకు? ఆయన చేసిన ఉపకారములలో దేనిని కూడా మరువకు. అవునండి, thank you, చక్కగా చెప్తున్నారు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని కూడా మరువకు. కాబట్టి ఏం చేయాలి? ఆయన చేసిన ఉపకారములను బట్టి ఏం చేయాలి? ఆనందగానము మనము చేయాలి అని దేవుని యొక్క వాక్యములో వ్రాయబడుతూ ఉంటున్నది ప్రియులారా. నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బైవ వచనములో, నేను నీ ధర్మశాస్త్రమును బట్టి ఆనందించుచున్నాను. ఎంత పిన్ పాయింట్గా చెప్తున్నాడంటే, నీ ధర్మశాస్త్రమును బట్టి నేను ఆనందించుచు ఉన్నాను. అలాగనే ఇక్కడ చివరిగా ఎనభై నాలుగవ సంకీర్తన రెండవ వచనంలో, నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది. మన శరీరం అటండి కేకలు వేస్తూ, మన ఆత్మటండి ఆనందముతో కేకలు వేస్తూ ఉన్నదట. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది, ఈవేళ దేవుని యందు ఆనందించువారుగా మనం ఉన్నామా? లేకపోతే దేవుని యందు ఆనందించువారుగా ఉండాలి. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, ఈ ఉదయ కాలపు ఆరాధన ద్వారా నిన్ను ఆరాధిస్తున్న ప్రతి కుటుంబముని క్షణములో దీవించండి నాయన. మేము లోకము యందు ఆనందించటం కాదు నాయన, నీ యందు మాత్రమే ఆనందించటం మాకు నేర్పించండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న కుటుంబాలను ఆశీర్వదించండి నైనా. సెలవు దినాలు ముగిసి రిఓపెనింగ్ డేస్లో ప్రవేశిస్తున్నటువంటి నాయన విద్యార్థుల కొరకు ప్రార్థన చేస్తాను. అలాగనే ప్రభా, ఇదిగో తండ్రి నాయన, మరి తండ్రి ఆయా శాఖలలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ కొరకు ప్రార్థన చేస్తూ అలాగే తండ్రి, విద్యార్థుల యొక్క జాయినింగ్స్ కొరకు నీ సన్నిధిలో ప్రార్థనలు చేస్తున్నా. ప్రభువా, రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం, స్వస్థత కొరకు ప్రార్థిస్తున్నాం, చల్లటి వాతావరణం కొరకు ప్రార్థిస్తున్నాం, యవనస్తుల వివాహాల కొరకు ప్రార్థిస్తున్నాం. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.